భూమిపై పాపం పెరిగి రాక్షసుల క్రూరత్వంతో భూమాత పూర్తిగా శక్తిని కోల్పోయింది. తన బాధను భూమాత బ్రహ్మదేవునికి చెప్పి రక్షణ కోసం దేవతలను వేడుకుంది. బ్రహ్మదేవతలతో కలిసి వైకుంఠానికి చేరి విష్ణువుకు భూమాత పరిస్థితిని వివరించాడు. విష్ణువు భూమిని రక్షించడానికి కొత్త అవతారంతో భూలోకానికి దిగాలని నిర్ణయించాడు. రక్షణ కోసం అవతారం సిద్ధమవుతుండగా బ్రహ్మాండం అంతా ఒక కొత్త ఆశతో నిండిపోయింది. ఇలా భూమిని కాపాడే దివ్య మిషన్ ప్రారంభమైంది. శ్రీనివాస అవతారం పుట్టింది. ఒకరోజు భృగు మహర్షి వైకుంఠానికి వచ్చి విష్ణువును పరీక్షించడానికి ప్రయత్నించాడు. ఆ పరీక్షలో మహర్షి విష్ణువును కాలితో అవమానించడం వల్ల లక్ష్మీదేవి అవమానంగా భావించి తీవ్రమైన కోపంతో వైకుంఠం విడిచింది. లక్ష్మి వెళ్ళిపోవడంతో వైకుంఠం వెలసిపోయి విష్ణు హృదయం కూడా భారమైంది. లక్ష్మి లేకుండా జీవించడం అసాధ్యం కావడంతో విష్ణువు కూడా భూలోకానికి వెళ్ళాడని నిర్ణయించాడు. ఇలా విష్ణువు శ్రీనివాసుడిగా అవతరించి భూమిపై తన ప్రయాణం ప్రారంభించాడు. విష్ణువు శ్రీనివాస రూపంలో భూలోకానికి వచ్చి మహాదివ్యంగా శేషాద్రి పర్వతాలకు చేరాడు. నారద మహర్షి శాంతి కోసం తపస్సు చేయాలని సూచించి శ్రీనివాసునికి దిశానిర్దేశం చేశారు. దట్టమైన తిరుమల అడవుల్లో శ్రీనివాసుడు నడుస్తూ ధ్యానానికి సరైన స్థలాన్ని అన్వేషించాడు. శేషాద్రిపై ప్రశాంతమైన స్థలం కనిపించగానే ఆయన ఘోరమైన తపస్సు ప్రారంభించాడు. ఆ సమయంలో వరాహస్వామి దర్శనమిచ్చి ఈ భూమిని తన ఆధీనంలో ఉంచుకున్నట్లు తెలిపాడు. వరాహస్వామి అనుమతితో శ్రీనివాసుడు తిరుమలలో శాశ్వతంగా నివసించడం ప్రారంభించాడు. ఇదే సమయంలో పాండ్యరాజు కుమార్తెగా పద్మావతి అనే అపూర్వ సౌందర్యం కలిగిన దేవకన్య జన్మించింది. ఒకరోజు పద్మావతి తోటలో ఆడుకుంటుండగా శ్రీనివాసుడు ఆమెను చూసి ఆకర్షితుడయ్యాడు. ఒక్క చూపులోనే ఇద్దరి హృదయాలు కలిసిపోయి దివ్య ప్రేమ కథ ప్రారంభమైంది. నారద మహర్షి వారి ప్రేమను బలపరిచి ఈ ఇద్దరి వివాహం దేవతల సంకల్పమని వెల్లడించాడు. పద్మావతి అసలు విశిష్ట శక్తి, పద్మంలో పుట్టిన లక్ష్మీ అవతారం అని తెలిపాడు. ఇద్దరి వివాహం కోసం స్వర్గం, భూలోకం కలిసి మహావేడుకలకు సిద్ధమయ్యాయి. శ్రీనివాస పద్మావతుల దివ్య వివాహం భూలోక దేవలోకాల్లో అద్భుత సంబరాల మధ్య జరిగింది. వివాహ ఖర్చులకు శ్రీనివాసుడు కుబేరుని వద్ద బంగారాన్ని అప్పుగా తీసుకున్నట్లు పురాణం చెబుతుంది. ఆ అప్పు తీర్చడానికి భక్తుల హుండీ ఇప్పటికీ కొనసాగుతుందనేది తిరుమల నమ్మకం. ఒకరోజు లక్ష్మీదేవి భూమికి వచ్చి పద్మావతిని చూసి ఆశ్చర్యపోయింది. ఇద్దరి మధ్య చిన్న ఘర్షణ జరిగింది. దేవతలు మధ్యలో చేరి ఇద్దరి శాంతి కోసం చోటు చేసుకున్న అపార్థాన్ని నివారించారు. ఇద్దరు దేవుల సమక్షంలో శ్రీనివాసుడు శిలారూపం ధరించి నేటికి తిరుమలలోని దివ్య బాలాజీ రూపంగా నిలిచిపోయాడు.